నెల్లూరు జిల్లా అనుమసముద్రంపేట మండలం రాజోలు గ్రామానికి చెందిన మహిళలు ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం ఎదుట శనివారం ఆందోళన చేపట్టారు. ఓ మహిళ తన కుమార్తెను నలభై ఐదు రోజుల క్రితం ఇందుకూరుపేట మండలం జేజేపేటకు చెందిన భరణీధర్ మాయమాటలు చెప్పి ఫిబ్రవరి ఇరవై ఆరున తీసుకెళ్లాడని, కనిపించకుండా పోయిన తమ బిడ్డ ఆచూకీ కోసం అనుమసముద్రంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా అనుమసముద్రంపేట పోలీసులు స్పందించకపోగా కోపగించుకుంటున్నారని, ఫిర్యాదు చేసినా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వాపోయింది. దీనిపై ఆత్మకూరు సీఐ గంగాధర్ ఎదుట తమ బిడ్డ ప్రాణాలతో ఉందో లేదో అన్న అనుమానం వస్తుందని తమ బిడ్డ ఆచూకీ కోసం ఆత్మకూరు డీఎస్పీ కార్యాలయం ఎదుట శనివారం ఆందోళన చేపట్టారు.
రెండు గంటలకు వస్తుంది, సాయంత్రం ఆరు గంటలకు వెళ్తుంది. అయిపోయింది సార్. మూడు రోజులు వచ్చింది సార్. తర్వాత వచ్చేసి ఒక ఇరవై రోజుల తర్వాత ఫోన్ చేస్తే ఏం నాకు నాకు మార్చి ఫోన్ చేస్తున్నావు అది ఇది అని దబాయిస్తుంది.
ఇప్పుడు హక్కులు వస్తున్నాయి. ఇప్పుడు ఎలా ఉందంటే ముద్దాయి కూడా హక్కులు వచ్చేస్తున్నాయి.
ఆ, సార్ సార్ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు అదే వాళ్ళు.
ఆడోడు జేఆర్పేటలో.
ఏఎస్పేట రాజవల్లి గ్రామానికి చెందినటువంటి ఒక ముస్లిం కుటుంబం ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ అమ్మాయి ఇక్కడ ఒక కిడ్నాప్ కు గురైందని చెప్పి వాళ్ళ తల్లి అయినటువంటి హబీబ్ షేక్ హబీబ్ నిసా ఏఎస్పేట పోలీస్ స్టేషన్ లో రిపోర్టు ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ ఇచ్చి దగ్గర దగ్గర ఒక నలభై ఐదు రోజులు అవుతా ఉంది. ఇప్పుడు వరకు కూడా ఆ అమ్మాయిని ఎవరినైనా కిడ్నాప్ చేశారా, లేకపోతే ఎవరైనా చంపేశారా, అసలు అది ఉందా లేదా, ఎక్కడ ఉందా దాని గురించి ఇప్పుడు వరకు కూడా ఏఎస్పేట పోలీస్ వారికి కానీ అదేవిధంగా సంఘం సర్కిల్ కానీ ఆత్మకూరు సబ్ డివిజన్ లో దగ్గర దగ్గర నలభై ఐదు రోజుల నుంచి తిరుగుతున్నప్పుడు కూడా ఇప్పుడు వరకు కూడా ఎలాంటి అమ్మాయి అమ్మాయి గురించి ఎలాంటి పురోగతి లేదని చెప్పేదానికోసం చాలా సిగ్గుపడుతున్నాము. ఎన్నో అబద్ధాలు హామీలు ఇచ్చి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం రోజులు అవుతా ఉంటే ఈ సంవత్సరం రోజుల్లోనే దగ్గర దగ్గర ఒక ఆత్మకూరు సబ్ డివిజన్ పరిధిలో ఆత్మకూరు నియోజకవర్గంలో సుమారు ఒక మొత్తం ఒక ఇరవై మంది మైనర్ బాలికలు, ఒక ఇరవై మంది ఉమెన్, అంటే మొత్తం నలభై మంది మహిళలు అపహరణకు గురైనారని చెప్పి తెలియజేయటకు చాలా సిగ్గుపడుతున్నాము. అదే విధంగా కొంతమంది ట్రేస్ అయ్యారు, కొంతమంది ఇప్పటికి కూడా ఎన్ని రోజులు అవుతుంటే కూడా ఇప్పటికి కూడా ట్రేస్ అవునటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మర్రిపాడు మండలం ఆ బాటా ఒక విలేజ్ లో కూడా ఒక అమ్మాయి పదవ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలిక గంగిశెట్టి మౌనిక అనే అమ్మాయి కూడా ఆ ఇప్పటికి పన్నెండు రోజుల క్రితం ఆ అమ్మాయి కూడా కిడ్నాప్ గురైంది. ఏదైతే మీరు అబద్ధపు హామీలు ఇచ్చి ఈ ప్రభుత్వంలోకి వచ్చారో కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వంలోకి రాకముందు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ ఆంధ్రప్రదేశ్ కి ఈ ప్రభుత్వంలోకి రాకముందు అమ్మాయిలు అబ్బా మహిళలు ముప్పై వేల మంది అపహరణ గురైనారు, నేను ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎమ్మటే వాళ్ళందరినీ కూడా తీసుకుని వస్తానని చెప్పి ఆయన పెద్ద ఒక హామీతో ఈ ప్రభుత్వంలోకి రావటం, అబద్ధాలు కురిపించి మైనారిటీలు ఎస్సీలని మభ్యపెట్టి ఈ ప్రభుత్వంలోకి రావడం జరిగింది. అయితే వచ్చిన తర్వాత ఇక ఒక్క ఆత్మకూరు సబ్ డివిజన్ లోనే దగ్గర దగ్గర నలభై నుంచి యాభై మంది మహిళలు అపహరణకు గురయ్యి కనిపించకుండా పోతుంటే ఇప్పుడు వరకు ఏ ఎటువంటి ప్రయత్నం చేయకుండా ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా ఉందంటే మీరు ఎంత మాత్రం మీ వ్యవస్థలు పనిచేస్తున్నాయనే దానికి ఇది ఒక నిదర్శనం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఈ ఏఎస్పేట చెందినటువంటి మహిళ ఏదైతే ఉందో ఆ అమ్మాయి ఖచ్చితంగా ఆ అమ్మాయిని వీలైనంత తొందరగా ఇక్కడికి మేము ట్రేస్ చేస్తానని చెప్పి ఇక్కడ ఆత్మకూరు సిఐ గంగాధర్ గారు తెలియజేశారు. వారి మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా వారు వారం రోజులు టైం ఇచ్చారు. లేకపోతే వారం మేము మా మా బిడ్డని ఏదైతే ఉందో ఆ బిడ్డని మీరు కానీ ఖచ్చితంగా చూపించకపోతే, లేకపోతే తీసుకురాకపోతే, బతుకుందో లేదో చెప్పకపోతే మేము డిఎస్పీ ఆఫీస్ ముందే ఎక్కడే కూర్చుంటామని చెప్పి వీళ్ళు దీక్ష పట్టుకున్నారు. ఆ సిఐ గారి హామీతో ఈ రోజు వీళ్ళు ఈ యొక్క ఈ ధర్నాని విరమిస్తున్నారు. ఈ వారం రోజులు, ఈ పది రోజుల్లో కానీ ఆ అమ్మాయిని కానీ ఎక్కడుందో తేల్చకపోతే ఖచ్చితంగా మేము నెల్లూరు ఎస్పీ ఆఫీస్ ముందైనా ఇదే విధంగా ధర్నాకు కూర్చొని మా బిడ్డనికి న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు ఈ రకంగా ప్రార్థిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు ఖచ్చితంగా మీరు ఏదైతే హామీలు ఇచ్చి ఇక్కడ అధికారంలోకి వచ్చారో ఈ హామీలను నిలబెట్టుకొని ఖచ్చితంగా ఈ మహిళల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, మైనార్టీల మీద, ఎస్సీల మీద జరుగుతున్నటువంటి దాడుల మీద ఖచ్చితంగా మీరు ముందుండి చర్యలు తీసుకోవాలని చెప్పి, చర్యలు తీసుకోకపోతే ఈ యొక్క మైనార్టీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల యొక్క ఆగ్రహానికి గురయ్యాక తప్పదని చెప్పి తెలియజేస్తూ జరిపించుకుంటాం.
నమస్కారం అండి.